Ramarajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి బ్రహ్మశ్రీ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ఎస్ నరసింహరావు గారు మనతో పాటు ఉన్నారు. మనకు భాగవతంలో ఉన్నటువంటి సందేహాలను వారిని అడిగి నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం స్వామి.
గురువుగారు, భాగవతం అంటే ఏంటి? భాగవతం అంటే ఇప్పుడున్న నేటి సమాజానికి భాగవతం ఏ విధంగా అన్వయించుకోవచ్చు? భాగవతం నేటి సమాజానికి ఏ విధంగా లబ్ధి పొందుతుంది? దాని గురించి వివరించండి గురుగారు.
వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారాలు. ఈనాడు భాగవతం వలన ప్రయోజనం ఏంటిది, సమాజంలో ఉన్నటువంటి వారికి ఎలా ఉపయోగకరమైనటువంటి అంశానికి మీరు అడిగారు. భాగవతం అనేది అసలు సామాన్యమైనటువంటి వ్యక్తులకు సింపుల్గా చెప్పుకోవాలంటే బాగుపడడం,
బాగుపడటం.
బాగుపడడం. పలికెడిది భాగవతమట, పలికించేవాడు రామభద్రుడట, నేను పలికెత భాగవతము అని పోతన గారు చెప్పారు. అనగా పలికెడిది పలకడము శ్రీరాముడే, ఆ రాముడే పలికిస్తాడనమాట. దీన్ని సమాజంలో ఎలా ఉపయోగకరమైనటువంటిది విషయానికి, బాగుపడుతామన్నటువంటి విషయానికి సామాన్యమైనటువంటి వాక్కులో మనం ఒకటే పదంలో తెలుసుకున్నాం. మరి దీన్ని ఎన్ని స్కందాల్లో ఉన్నాయి, ఎన్ని శ్లోకాలు ఉన్నాయి అన్నటువంటి విషయాలు మొదటగా తెలుసుకోవాలి. దీంట్లో ఉన్నటువంటి 12 స్కందాలతో కూడినటువంటిది. రామాయణం 6 ఖండాలతో ఉంటే, అలాగనే మహాభారతం పర్వాలతో ఉంటే, మహాభారతం 18 పర్వాలతో కూడినటువంటిది. మహాభాగవతం 12 స్కందాలతో కూడినటువంటిది. స్కందాలంటే పర్వాలు ఏలైతే అనుకుంటున్నామో అలాంటి భాగాలను మనం స్కందాలు అంటున్నాం. ఈ 12 స్కందాలతో కూడినటువంటి భాగవతంలో ప్రతి స్కందంలో కూడా అణు అణువున ప్రతి చోట కూడా సమాజానికి హితము కలిగినటువంటి విషయాలు ఉన్నాయి. ఫస్ట్ పాయింట్ ఏంటిది? వేదాలలో ఉన్నటువంటి సారము, ఉపనిషత్తులో ఉన్నటువంటి సారము సులభంగా అర్థం చేసుకోవడానికి భాగవతం ఉపయోగపడుతుంది. నేటి సమాజంలో నేటి ప్రతి వాళ్ళు కూడా కుటుంబంలో కానివ్వండి, లేదా అన్నదమ్ముల్లో కానివ్వండి, పెద్దరీకం కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఒకవేళ భాగవతంలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని తెలుసుకుంటే బాగుపడతాం అన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకోవచ్చు.
మరి ఈ భాగవతంలో ఉన్నటువంటి మొదటి శ్లోకాన్ని మాత్రమే తెలుసుకుందాం. ప్రథమ శ్లోకం ఏంటిదంటే, సచ్చిదానంద రూపాయ విశ్వోత్పత్యాది హేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయో నమః అన్నారు. మొదటి శ్లోకం ఎవరు రాశారు? వ్యాసుల వారు రచించినటువంటి మహాభాగవతాన్ని పోతన్న గారు తెలుగులో అనువదించారు.
అనువదించారు.
వాస్తవం 18,000 శ్లోకాలతో ఉన్నది. కానివ్వండి, మొదటి శ్లోకమే ఏంటంటే వ్యాసుల వారు రచించారు, శుకమహర్షి దానికి చెప్పారు. ఎక్కడ చెప్పారు? నైమిషారణ్యంలో చెప్పారు.
నైమిషారణ్యం,
నైమిషారణ్యంలో మన శుకమహర్షి ఋషులందరూ కూడా మన చెప్పినటువంటి ఏదైతే ఉందో సంతన మహర్షి చెప్పినటువంటి మహాభాగవతం, శుకమహర్షులతో చెప్పినటువంటి సంతన మహర్షి చెప్పినటువంటి భాగవతమే ఈ భాగవతం. సచ్చిదానంద రూపాయ విశ్వోత్పత్యాది హేతవే, సత్ చిత్ ఆనందము, ఈ మూడు విషయాలు కూడా తెలుపుతుంది భాగవతము. సత్ చిత్ ఆనందంతో కూడినటువంటి విషయాలన్నీ కూడా భాగవతం వలన ప్రయోజనం ఉంది. విశ్వోత్పత్యాది హేతవే అన్నారు. విశ్వాన్ని ఉత్పత్తి చేసినటువంటి వారెవరు? పరమాత్ముడు. ఈ పరమాత్ముడు కావున అతని యొక్క గుణగణాలను తెలిపినటువంటి భాగవతం ఇది. విశ్వోత్పత్యాది హేతవే తాపత్రయ వినాశాయ అన్నారు. తాపములంటే కష్టాలు, దుఃఖాలు, ఆది భౌతికం, ఆధ్యాత్మికం, మరి ఆది దైవికం, మూడు ఉన్నాయి. ఆధ్యాత్మికం అంటే ఈ మూడు కూడా మనం తప్పులు చేస్తుంటాం. ఎలాంటి తప్పులు అంటే ఆధ్యాత్మికము, ఆది భౌతికం, మరి ఆది దైవికం.
ఆది దైవికం.
ఆది దైవికం అన్నాము. ఆది దైవికం అనగా భగవంతుని గురించి గత జన్మలో కానీ ఇప్పుడు కానీ చేసినటువంటి తప్పులు ఏవైనా ఉన్నా కానివ్వండి, ఆ తప్పులన్నీ కూడా వెళ్ళిపోతాయన్నటువంటి భాగవతం చెప్తుంది. ఫస్ట్ పాయింట్
అంటే భాగవతం వినడం వల్ల మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపాలు కొన్ని కొన్ని క్షయమైపోతాయని అంటారు.
వినడం పాపాలన్నీ కూడా వెళ్ళిపోతాయి, ఆది దైవికం. అలాగనే ఆధ్యాత్మికం. ఆధ్యాత్మికం అనగా మన ఋషులు చెప్పినటువంటి, మన పూర్వీకులు చెప్పినటువంటి ఏదైతే పురాణాలు, ఉపనిషత్తులు, వేదాలు, రామాయణం, మహాభారతం ఏవైతే ఉన్నాయో ఆ ఋషులు చెప్పినటువంటి దానికి మనం వినకుండా, వారి మార్గంలో మనం నడవకుండా ఏవైతే ఉంటాయో అలాంటి తప్పులు కూడా క్షమాపణ అయిపోతుంది. ఆది భౌతికం అంటే మన కుటుంబంలో భార్యతో, భర్తతో, అంటే తన సంతానంలో కానివ్వండి, ఎలాంటివి కూడా కష్టాలు, ఎలాంటివి కూడా తప్పులు జరిగినట్లయితే ఈ మూడు తప్పులు కూడా వెళ్ళిపోతాయి అన్నటువంటి మనం భాగవతం చదివినట్లయితే ఇలాంటి మనకు సమాధానం దొరుకుతుందన్నమాట. భాగవతం అన్నటువంటిది చాలా గొప్పదైనటువంటి పవిత్రమైనటువంటి గ్రంథం. ఈ పవిత్రమైనటువంటి గ్రంథంలో తప్పకుండా మనం విన్నట్లయితే అనేకమైనటువంటి ఆధ్యాత్మికం, ఆదిభౌతికం, మరి ఉన్నటువంటి మూడు రకాలైనటువంటి తాపత్రయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నటువంటి విషయాన్ని చెప్పారు. శ్రీకృష్ణాయ వయం నమః. దీంట్లో ఏముంది? శ్రీకృష్ణుని యొక్క చరిత్ర అంతా కూడా మనకు కనబడుతుంది. అంటే శ్రీమన్నారాయణుని యొక్క విషయాలన్నీ కూడా తెలుపుతాయి. అసలు కథ ఇంకోటి అంటే వ్యాసుల వారు రచించినటువంటి 18 పురాణాలు రచించిన తర్వాత కూడా వారి మనసుకు అసలు సంతోషం, ఆనందం కలగలేదు. ఎందువలన కలగలేదంటే అసలు నేను ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎందువలన పుట్టాను అన్నటువంటి పురాణాలన్నీ కూడా రచించిన తర్వాత భాగవతం పైన పరమాత్ముడు వారికి చెప్పారనమాట. వ్యాసాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ వ్యాసవే అంటారు. అంటే సాక్షాత్తు విష్ణు యొక్క స్వరూపమే వ్యాసుల వారు. వారికి అప్పుడు మహాభాగవతం రచించిన తర్వాత మహాభాగవతంలో ఏముంది మరి? శ్రీమన్నారాయణుని యొక్క గుణగణాలు, శ్రీమన్నారాయణుని యొక్క విషయాలన్నీ కూడా మహాభాగవతంలో ఉన్నాయి. కావున ఈ మహాభాగవతంలో ఉన్నటువంటి చరిత్ర చాలా గొప్పదైనటువంటి, అప్పుడు రచించిన తర్వాతనే వారికి ఆనందము, తృప్తి, సంతోషం కలిగిందనమాట. సామాన్యంగా వారు రచించారు అంటే ఎవరి గురించి? ఈ సమాజం కోసం. ఈ సమాజంలో ఉన్నటువంటి విషయాలను తెలుసుకొని ప్రతి వాళ్ళు కూడా ఆనందంగా, తృప్తిగా, సంతోషంగా నడవడానికి మాత్రమే ఈ భాగవతము. ఈ భాగవతం ఎవరైతే వింటారో, చదువుతారో అలాంటి వారికి సుఖ సంపత్తి లభిస్తుంది. ప్రతి దాంట్లో కూడా ఆనందమయమైనటువంటి జీవితాన్ని గడుపుతారన్నటువంటి విషయాన్ని మనకు భాగవతం తెలుపుతుందన్నమాట. ఇది మన భాగవతం యొక్క విశేషం.
అంటే భాగవతం మనం చదవడం వల్ల, వినడం వల్ల మనం చేసినటువంటి పూర్వజన్మలో కర్మం కొద్ది కొద్దిగా క్షయమవుతుంది, మంచి లక్షణాలు, మంచి బుద్ధి అలవడుతుందని మీరు చెప్తున్నారు అన్నట్టు.
అవును.
చూశారు కదా ప్రేక్షకులు గారు, డాక్టర్ ఎస్ నరసింహరావు గారు చెప్పినటువంటి భాగవతం గురించి అది వినడం వల్ల మనకు చేకూరు ప్రయోజనాల గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.